బంగ్లాదేశ్‌లో మళ్లీ అల్లర్లు, రాత్రికి రాత్రి బంగ్లాదేశ్ అల్లకల్లోలం. బంగ్లాదేశ్లో మరోసారి హింసాత్మక ఘటనలు తారస్థాయికి చేరాయి. దేశవ్యాప్త ప్రజా ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన యువనేత ఇంక్విలాబ్ మంచా ప్రతినిధి షరీఫ్ ఉస్మాన్ హాదీ మరణంతో ఈ నిరసనలో తారాస్థాయికి చేరాయి. ఆందోళనకారులు, నిరసనకారులు వీధుల్లోకి వచ్చి నిరసన పలు పలు బిల్డింగ్లను, పలు కార్యాలయాలను ధ్వంసం చేసి నిప్పు పెట్టి వారి యొక్క నిరసన వ్యక్తం చేశారు. నిరసనకారులు ఆగ్రహంతో మాజీ ప్రధాని మాజీ ప్రధాని షేక్ హసీనా కార్యాలయం షేక్ హసీనాకు చెందిన అవామీ లీగ్ పార్టీ కార్యాలయం కూడా బుల్డోజర్తో ధ్వంసం చేసి నిప్పు పెట్టినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ప్రముఖ వార్తిక పత్రికలకు సంబంధించిన కార్యాలయాలు కూడా కార్యాలయాలపై కూడా దాడికి దిగారు. బిల్డింగ్ను కూడా నిప్పు పెట్టినట్టు సమాచారం. ఆ బిల్డింగ్లో దాదాపు ఇరవై ఐదు మంది జర్నలిస్టు చిక్కుకున్న చిక్కున్నట్టు సమాచారం. దీంతో అగ్నిమాపక సిబ్బంది సాయంతో ఇరవై ఐదు మంది జర్నలిస్టులను రక్షించినట్టు తెలుస్తుంది. డిసెంబర్ పన్నెండు పన్నెండున ఢాకాలోని పల్టాన్ ప్రాంతంలో ఉస్మాన్ అవధి ఉస్మాన్ హాదీపై గుర్తు తెలియని దుండగులు కాల్పులు జరిపారు. తలకు తీవ్ర తలకు తీవ్ర గాయమైన ఆయన్ను మెరుగైన చికిత్స కోసం సింగపూర్కు తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ గురువారం రాత్రి మరణించారని సింగపూర్ ప్రభుత్వం వెల్లడించింది. దీంతో ఈ వార్త తెలియగానే అక్కడ విద్యార్థులు, మద్దతుదారులు ఢాకాలోని షాబాగ్ కూడలి చేరుకొని భారీ ఎత్తున నిరసన చేపట్టారు. అంతేకాకుండా హసీనా నేతృత్వంలోని అవామీ లీగ్ పార్టీ నాయకులే ఈ హత్య చేశారని, ఈ హత్యకు పాల్పడ్డారని నిరసనలు నిరసనలు తెలియజేస్తున్నారు. రాజ్షాహీ నగరంలో ఆగ్రహించిన ఆందోళనకారులు అవామీ లీగ్ పార్టీ ప్రాంతీయ కార్యాలయాన్ని బుల్డోజర్తో కూల్చివేసి నిప్పు పెట్టినట్టు తెలుస్తుంది. అలాగే షేక్ ముజిబుర్ రహమాన్ నివాసాన్ని కూడా ధ్వంసం చేసినట్టు తెలుస్తుంది. దేశంలోని పలు ప్రాంతాల్లో అవామీ లీగ్ నాయకులు ఇళ్లపై దాడులు జరిగాయి. కేవలం రాజకీయ పార్టీలే కాకుండా పత్రికా పత్రికా కార్యాలయాలపైన కూడా దాడులు జరిగిన సమాచారం. దేశంలోని బంగ్లాదేశ్ దేశంలోని అతిపెద్ద పత్రికలైన ప్రథమ్ ఆలో, డైలీ స్టార్ కార్యాలయాలపై కూడా దాడులు జరిగాయి. ఈ పత్రికలు చైనా, భారత్ అనుకూల ధోరణి వ్యవహరిస్తున్నాయని ఆరోపిస్తూ నిరసనకారులు వీటిపైన దాడి చేసి కార్యాలయాలను ధ్వంసం చేసి నిప్పు పెట్టినట్టు సమాచారం. భవనం లోపల చిక్కున్న జర్నలిస్టులు మంది భవనం లోపల ఇరవై ఐదు మంది జర్నలిస్టులు చిక్కుపోయినట్టు సమాచారం. దీంతో అగ్నిమాపక సిబ్బంది రంగంలోకి దిగి ఇరవై ఐదు మందిని రక్షించినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా చటోగ్రామంలోని చటోగ్రామ్లోని భారత అసిస్టెంట్ హైకమిషన్ కార్యాలయం ఎదుట కూడా నిరసన తెలిపినట్టు తెలుస్తుంది. ఈ హత్య వెనుక విదేశీయుల హస్తం ఉంది ఉందంటూ భారత్కు వ్యతిరేకంగా ఆందోళనకారులు నిరసన వ్యక్తం చేశారు. ఈ పరిస్థితి విషమించడంతో పోలీసులు బాష్పవాయువు ప్రయోగించి ఆంద ఆందోళనకారులను చెల్లా చెదురు చేశారు. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ ముఖ్య సలహాదారు మహమ్మద్ యూనస్ ఉస్మాన్ హోదీ మృతికి సంతాపం తెలిపారు. శనివారం నాడు దేశవ్యాప్తంగా జాతీయ సంతాప దినంగా ప్రకటించారు. హదీ హంతకులను విడిచిపెట్టబోమని, ప్రజల సంయమనం పాటించాలని ఆయన కోరారు. మరోవైపు ప్రధాన నిందితుల సమా ప్రధాన నిందితుల సమాచారం అందించిన వారికి యాభై లక్షల టాకా నగదు బహుమతిని బంగ్లాదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. తాత్కాలిక ప్రభుత్వ ముఖ్య సలహాదారు యూనస్ కూడా భారత్కు వ్యతిరేకంగా కొన్ని సంకేతాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా చైనా, పాకిస్తాన్ అండతో బంగ్లాదేశ్ భారత్పై అవాకులు పేలుతున్నట్టు తెలుస్తుంది. ఈశాన్య సెవెన్ సిస్టర్స్ అంటే ఈశాన్య రాష్ట్రాల్లోని ఏడు రాష్ట్రాలను విచ్ఛిన్నం చేస్తామనేసి ప్రగ రెండు రోజుల క్రింద ప్రగల్భాలు ప్రగల్భాలు పలికిన సంగతి తెలిసిందే. దీనికి ధీటుగా భారత్ కూడా స్పందించింది. బంగ్లాదేశ్లోని విషయాలు అది భారత బంగ్లాదేశ్ అంతర్గత విషయమని, ఏ దేశంకైనా సార్వభౌమాధికారం సార్వభౌమాధికారం ప్రాంతీయ సుస్థిరత అవన్నీ ముఖ్యమనేసి భారతీయ విదేశాంగ కార్యదర్శి రణధీర్ జైస్వాల్ వెల్లడించారు.